భారత రాజ్యాంగ కర్త డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను సాధించాలని కోరుతూ టీ.ఎన్జీ.వోస్ జిల్లా అధ్యక్షులు ఎం.డి. జావిద్ అలీ గారి ఆధ్వర్యంలో సంగారెడ్డిలో గల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలవేసి స్మరించుకోవడం జరిగింది.
Great personality of India who has given the constitution to Indian people since 75 years, were able to run the India in peaceful manner and sacrification, we are able to run the India in peaceful manner. We have a great respect to Dr. B.R. Ambedkar. So we'll have a great conscience on him. అందరూ కూడా ఆయనకు సమానమే. ఆయన ఒక కమ్యూనిటీకి చెందిన వ్యక్తి కాదు. ఎవరు ఏమన్నా కూడా భారతరత్న అంబేద్కర్ గారికి అపారమైన గౌరవం ఇస్తాము. ఆయన మాకు దేవుడితో సమానంగా పోల్చే హక్కు మాకున్నది. ఆయన చేసిన సేవలను మర్చిపోలేము. కాబట్టి we respect Doctor B.R. Ambedkar. అదేవిధంగా అందరు రెస్పెక్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఆయన ఎవరికి ఒకరికి కాదు, అందరికీ సమానమైన వ్యక్తి. అందరి కోసం చాలా కృషి చేసినాను. ఆయన కృషిని ఎవరు కూడా మనం లెక్క పెట్టలేము. So we cannot count his hard work and his sacrification. ఆయన చేసిన ఒక గొప్ప పనులను మనం ఎవరు మర్చిపోలేము. ఆయన మీద ఎవరైనా కూడా ఆయన మారడం చాలా తప్పు. మనం అందరం కూడా గౌరవించుకోవాలి. He is meant for everybody. Thank you very much. Thank you.